నమస్తే, నేను మీ హరిత. అభివృద్ధి ఎప్పుడూ ఒకే చోట ఆగిపోదు. చరిత్ర ఎప్పుడూ ఒకే దిశలో ప్రయాణించదు. హైదరాబాద్లో గత రెండు దశాబ్దాలుగా మనం చూసింది వెస్ట్ హైదరాబాద్ ప్రస్థానం. IT టవర్లు, గ్లాస్ బిల్డింగ్లతో హైదరాబాద్ ముఖ చిత్రాన్ని వెస్ట్ హైదరాబాద్ మార్చేసింది. నిజమే, కానీ ఇప్పుడు కాలం మారింది, ఆ దిశ మారింది. హైదరాబాద్ ఆశలన్నీ ఇప్పుడు ఒకే దిక్కును చూస్తున్నాయి. అదే ఈస్ట్ హైదరాబాద్. ఒక సిటీకి ఊపిరి దాని రవాణా వ్యవస్థ. అదే ఇప్పుడు ఈస్ట్ హైదరాబాద్ గుండె చప్పుడిని పెంచుతోంది. Vijayawada highway N H sixty five, Warangal highway N H one sixty three, Bengaluru highway N H forty four, ఇలా దేశంలోని ప్రధాన సిటీల్ని కలుపుతూ ఈస్ట్ హైదరాబాద్ ప్రపంచంతో కనెక్ట్ అవుతోంది. ఔటర్ రింగ్ రోడ్ నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల ఈ ఎనిమిది లేన్ల అద్భుతం. అయితే అసలు గేమ్ చేంజర్ ఇంకా ముందుంది. అదే రీజనల్ రింగ్ రోడ్. సంగారెడ్డి నుంచి చౌటుప్పల్ వరకు తూర్పు ప్రాంతం రేపటి లాజిస్టిక్స్ క్యాపిటల్ గా మారుతోంది. Hyderabad metro phase two, Nagole to Shamshabad airport ఇక గంటల ప్రయాణం కాదు, నిమిషాల పని. ఇది కేవలం జర్నీ కాదు, ఇది గ్లోబల్ యాక్సెస్. ప్రపంచంలోనే అతిపెద్ద హైదరాబాద్ ఫార్మాసిటీ హెచ్పిసి ఇక్కడే ఊపిరి పోసుకుంటోంది. ఇది అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్. హైదరాబాద్ నుండి వరంగల్ వరకు national highway N H one sixty three పక్కల ఇండస్ట్రీస్ ని ఎస్టాబ్లిష్ చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇందులో భాగంగా యాదాద్రి భువనగిరి, ఆలేరు, జనగామ ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ పార్కులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు వచ్చే అవకాశం ఉంది. Semi high speed rail R R T S Hyderabad, Warangal, Vijayawada మధ్య సెమీ హై స్పీడ్ రైలు మార్గాన్ని ప్రతిపాదించారు. ఇది పూర్తయితే ప్రయాణ సమయం భారీగా తగ్గుతుంది. గంటకు సుమారు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో రైళ్లు ప్రయాణించేలా దీన్ని డిజైన్ చేస్తున్నారు. మామ్నూర్ ఎయిర్పోర్ట్. వరంగల్లోని మామ్నూర్ విమానాశ్రయాన్ని పునరుద్ధరించడానికి ప్రభుత్వం స్పీడ్ పెంచింది. దీనికోసం నిధులు కూడా కేటాయించారు. ఇది పూర్తయితే వరంగల్ నుండి కమర్షియల్ విమాన సేవలు అందుబాటులోకి వస్తాయి. రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాజీపేటలో వ్యాగన్ తయారీ లేదా రైల్వే తయారీ యూనిట్ పనులు జరుగుతున్నాయి. ఇది ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాల్ని పెంచుతుంది. హైదరాబాద్ వరంగల్ కారిడార్ అభివృద్ధిలో బీబీ నగర్ ఎయిమ్స్ అత్యంత కీలకమైన ప్రాజెక్ట్. ఢిల్లీ ఎయిమ్స్ స్థాయి వైద్యాన్ని తెలంగాణ ప్రజలకు అందించాలనే లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. ఎయిమ్స్ రాకతో బీబీ నగర్ పరిసర ప్రాంతాల్లో భూముల ధరలు భారీగా పెరిగాయి. Kakatiya mega textile park. Warangal సమీపంలోని గీసుకొండ వద్ద ఏర్పాటు చేసిన ఈ పార్క్ దేశంలోనే అతిపెద్ద టెక్స్టైల్ పార్కుల్లో ఒకటి. ఇప్పటికే అనేక కంపెనీలు ఇక్కడ పనుల్ని ప్రారంభించాయి. I T towers. Warangal ఇప్పటికే టైర్ టూ IT హబ్గా మారింది. మడికొండలోని IT సెస్తో పాటు హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్లే దారిలో పోచారం, ఉప్పల్ దాటిన తర్వాత కొత్త I T and commercial complex expansion జరుగుతోంది. ప్రధానంగా ఈస్ట్ హైదరాబాద్లో IT కంపెనీలు మూడు ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉన్నాయి. ఉప్పల్ ప్రధాన IT hub Genpact, వేల మంది ఉద్యోగులతో ఇది భారీ క్యాంపస్గా మారింది. రామంతాపూర్ రోడ్లో ఎన్ఎస్ఎల్ ఎరేనా సెజ్, ఇది పెద్ద IT park. ఇందులో Inventurus Knowledge Solutions, twenty four by seven dot A లాంటి కంపెనీలు ఉన్నాయి. ఉప్పల్ రింగ్ రోడ్ దగ్గర డిఎస్ఎల్ అబాకస్ IT park, ఇందులో గ్రిడ్ డైనమిక్స్ లాంటి కంపెనీలు ఆఫీసుల్ని ఏర్పాటు చేశాయి. పోచారం ఘట్కేసర్ రూట్లో చాలా విశాలమైన IT క్యాంపస్లు ఉన్నాయి. ఇన్ఫోసిస్ సెజ్, ఇక్కడ ఇన్ఫోసిస్ వాళ్ళ అతిపెద్ద క్యాంపస్లలో ఒకటి ఉంది. ఇక్కడ వేల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ పనిచేస్తున్నారు. రహేజా మైండ్ స్పేస్ కూడా ఉంది. Adibatla aerospace and I T city, Cognizant సంస్థ ఇక్కడ సుమారు పది లక్షల చదరపు అడుగుల భారీ క్యాంపస్ ను నిర్మిస్తోంది. టాటా ఏరోస్పేస్. ప్రస్తుతానికి ఈస్ట్ హైదరాబాద్లో ఇన్ఫోసిస్, టీసీఎస్, జెన్పాక్ట్ వంటి మూడు నాలుగు దిగ్గజ కంపెనీలతో పాటు సుమారు ముప్పై నుండి యాభై బీపీఓస్, స్టార్టప్స్లు ఉన్నాయి. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న లుక్ ఈస్ట్ పాలసీ, రాబోయే ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టుల వల్ల రానున్న ఐదేండ్లలో ఈ సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. ఘట్కేసర్, బీబీనగర్, భువనగిరి, ఆలేరు, యాదాద్రి వరకు రియల్ ఎస్టేట్ వెంచర్లు భారీగా పెరుగుతున్నాయి. హెచ్ఎండిఏ పరిధి విస్తరించడం, హైవేని నాలుగు లేన్ల నుంచి ఆరు లేన్లుగా విస్తరించే ప్రతిపాదనలు ఉండడం దీనికి ప్రధాన కారణం. ఈ ప్రాజెక్టులతో హైదరాబాద్, వరంగల్ మధ్య దూరం తగ్గి ఈ రెండు నగరాలు జంట నగరాల తరహాలో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. వెస్ట్ హైదరాబాద్లో ధరలు ఆకాశాన్ని తాకాయి, సామాన్యుడికి అందనంత ఎత్తుకు వెళ్ళాయి. కానీ ఈస్ట్ హైదరాబాద్లో ఇంకా వాల్యుయేషన్ గ్యాప్ ఉంది. ఇక్కడ ధరలు అందుబాటులో ఉన్నాయి, కానీ అభివృద్ధి అంచనాలు మాత్రం ఆకాశంలో ఉన్నాయి. ఎక్కడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్, మెట్రో ముందుగా వస్తుందో అక్కడే డెవలప్మెంట్ పెరుగుతుంది. రేపు ఈ మెగా ప్రాజెక్టులు పూర్తయ్యాక ఈ భూముల విలువను ఎవరూ ఊహించలేరు. ఇది కేవలం ఒక ప్రాంతం అభివృద్ధి కథ కాదు, ఇది పెట్టుబడికి భవిష్యత్తుకు బంగారు బాట. వెస్ట్ గతం, హైదరాబాద్ ఈస్ట్ కొత్త హిస్టరీ.